కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ అంట. కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ ను హైకమాండ్ ఖరారు చేసింది. ఈ మేరకు శనివారం Congress party national general secretary సంస్థాగత కేసీ వేణుగోపాల్ అధికారిక ప్రకటన రిలీజ్ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే లాస్య నందిత ఇటీవల కారు ప్రమాదంలో మరణించడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. రాష్ట్రంలో జరిగే లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కూడా బైపోల్ జరగనుంది. కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే గణేష్, శ్రీ గణేష్ అనేటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. గీతారెడ్డి శిష్యుడు. గీతారెడ్డితో కొన్నేళ్లు కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసి ఆమె వెన్నంటున్నటువంటి వ్యక్తి. శ్రీ గణేష్కి కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ ఖరారైంది. అయితే కంటోన్మెంట్కు సంబంధించినటువంటి విషయంలో మరి ఇప్పుడు లాస్య నందిత కుటుంబ సభ్యులు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్లకు నందిత కారు ప్రమాదంలో చనిపోవడం, మరి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ఇప్పుడు కొన్ని ఏండ్ల నుంచి శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు కాబట్టి కాంగ్రెస్కి సంబంధించినటువంటి విషయంలో మళ్ళా ఇక్కడ కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ తర్వాత బీజేపీని కూడా నమ్ముకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఆయనకు ఇన్నేళ్ళు పనిచేసింది కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీలో కానీ ఆయన కంటోన్మెంట్ కానీ ఆయన ఉంటున్నటువంటి మారేడుపల్లికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మరి ఆ కంటోన్మెంట్లో గణేష్కి గాలి ఎంత వీస్తుందో ఏందో చూడాలి. మరి ఏమవుతుందో ఆయన పరిస్థితి, గెలుపా లేకపోతే ఓటమా ఏదనేది ఇప్పుడు ఉన్నటువంటి హవాలా రేవంత్ రెడ్డి చూసుకుంటాడా ఈ హవా గాలికి? గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎవ్వరిని పెట్టినా గెలిచిరు. గతంలో స్వర్గీయులు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మాత్రం, అంటే ఇప్పుడు ఆయన తిరిగిన పాదయాత్ర వల్ల కాంగ్రెస్ పార్టీకి అట్లా పుంజుకుంది. అప్పుడు సీట్లు ఇచ్చినప్పుడు మళ్ళా సెకండ్ టర్మ్ కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఎవ్వరికి టికెట్ ఇచ్చినా ఖాళీ కాంగ్రెస్ జెండా మీద రాజశేఖర రెడ్డి పేరు మీద గెలిచిరబ్బా.